క్రితము న్యూస్ సిద్దిపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి పూజల హరికృష్ణ గారు ఫస్ట్ వార్డుకు రావడం జరిగింది. ప్రజా ఆహ్వానం మేరకు వచ్చి దాదాపు ఇరవై ఐదు లక్షల పని రిలీజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఊరందరికి సంబంధించిన పోచమ్మల గుడి ఒకటే దగ్గర ఉంటే మూడు గుళ్ళు చుట్టూ ప్రహరీ గోడకు ఆరు లక్షల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా అదేవిధంగా ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో మా ఊర్లో ఉన్నటువంటి పిల్లలందరూ ప్రభుత్వ పాఠశాల పోతారు. వాళ్ళు లంచ్ టైంలో ఇంటికంచే వాటర్ బాటిల్ కొంచపోతున్నారు. ఆ వాటర్ బాటిల్ సరిపోతలేవు. అవన్నీ నాకు పిల్లలు చెప్పుట్లా స్కూల్కి రెండు సార్లు విజిట్ చేసిన మాకు ఇట్లా వాటర్ ఉంటే బాగుంటుంది అన్న అని వాళ్ళ పిల్లలు చెప్పుట్లా నేను హరికృష్ణ గారితో మాట్లాడిన, అన్న ఇమ్మీడియట్గా ఒక ఆరు ఆరు ప్లాంట్ కావాలి, అది ఎంతైనా సరే మన కలెక్టర్తో మాట్లాడతారా మినిస్టర్తో మాట్లాడతారంటే హరికృష్ణ గారు ఎంబడే స్పందించి దానికి సంబంధించిన ఆఫీసర్ ఫోన్ చేసి ఆరు ఆరు ఏర్పాటు చే ఆరు ఆరు ప్లాంట్ను హై స్కూల్లో పెట్టడం జరిగింది. అదేవిధంగా ప్రహరీ గోడకు కూడా నిధులు కేటాయించి భూమి పూజ చేయడం జరిగింది. అంబేద్కర్ అభ్యుదయ సంఘానికి మాల సంఘానికి భూమి పూజ చేసి అభివృద్ధి కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది. అదేవిధంగా ఐమాక్స్ లైట్లు పెద్దవి రెండు లైట్లు రూమ్లలో హనుమల గుడి కాడ ఒకటి, ఎస్సీ మాదిగ సంఘం దగ్గర ఒకటి, ఆదిజాంబవ సంఘం దగ్గర ఒకటి, రెండు కూడా ఏర్పాటు చేస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని దాదాపు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఫస్ట్ వాడు సంవత్సరంన్నర లోపునే కేటాయించిండు. మాకు ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇంతకుముందు పదవులు ఏం లేవు, సర్పంచులు కాలే, ఎంపీటీసీలు కాలే, మేము స్థానికంగా కూడా ఏం లేం. కాకపోతే పార్టీ అభివృద్ధి చేస్తుంది, మీకు కూడా అభివృద్ధిలో భాగమై ఉండాలని మా హరికృష్ణ అడిగిన వెంటనే ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నిన్న వచ్చి ఏం మాట్లాడిందంటే మా హరికృష్ణ గారు, ఇందిరమ్మ ఫస్ట్ పదేళ్ళు పరిపాలించినటువంటి కేసీఆర్ రేవంత్ కేసీఆర్ ప్రభుత్వము ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. మన ప్రభుత్వం వచ్చినాక ప్రతి రేషన్ కార్డు కావాలని పెట్టుకున్న వాళ్ళందరికీ రేషన్ కార్డులు మంజూరు చేయడం జరిగిందని చెప్పడం జరిగింది. రేషన్ కార్డులు అఫీషియల్గా ప్రోగ్రామ్ సిద్దిపేటలో నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథులుగా ఇన్ఛార్జి మంత్రివర్యులు వివేకానంద రావడం జరిగింది. వివేకానంద మీటింగ్కు స్థానిక శాసనసభ్యులు హరీష్ రావాల్సిన పరిస్థితి ఉండాలి, ఆయనకు చెప్తే కూడా రాలేని పరిస్థితి ఉంది. అంటే హరీష్ రావు అక్కడికి వస్తే అక్కడ ఇందిరమ్మ ప్రొవిజన్ రేషన్ కార్డుల ప్రొవిజన్ కాపీలు మేము ఇస్తున్నాం కాబట్టి అక్కడ జనాలు మళ్ళీ వాళ్ళ మీద హరీష్ రావు మీద తిరగబడతారు, ఆయనకు ఇజ్జత్ పోయినట్టు అయింది అని ఉద్దేశం కొద్దే రాలేని పరిస్థితి ఏర్పడ్డది హరీష్ రావు గారిని కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా రేషన్ కార్డులు మా ఊరికి దాదాపు ఐదు వందల చిల్లర నుంచి ఆరు వందల దాకా వచ్చినాయి. కొత్త రేషన్ కార్డులు జైనింగ్ ఇవన్నీ కలుపుకుంటే ఐదు వందల ఐదు వందల నుంచి ఆరు వందల రేషన్ కార్డులు రావడం జరిగింది. అదే సెకండ్ సారి కూడా జిల్లా ఇన్ఛార్జి మంత్రులు మంత్రివర్యులు ఇందిరమ్మ ప్రొసీడింగ్ కాపీలు పంపించేయడానికి రావడానికి జరిగింది. అప్పుడు కూడా స్థానిక శాసనసభ్యుడిగా ఉండి ఒక జిల్లా ఇన్ఛార్జి మంత్రి వచ్చినప్పుడు పోవాల్సిన బాధ్యత హరీష్ రావుకు ఉంటుంది. ఆయన ఏందో ముఖం చాటేసుకొని ఈడ ఇందిరమ్మ ఇండ్ల ప్రొసీడింగ్ కాపీలు పంపించేస్తుంటే ఫామ్ హౌస్లో ఉండి అలా మా కేసీఆర్ దగ్గర ముచ్చట పెడుతుండు, పార్టీ ఎట్లా చేద్దాం ఏందో. ఇక్కడ కా గెలిపించిన ప్రజలు ఎటన్నా పోనాని పార్టీని ఎట్లా ఇంప్లిమెంట్ చేసుకోవాలని ఆలోచనతో రేవంత్ రెడ్డి ఇలా హరీష్ రావు బతుకుతుండు. అంటే ఇదంతా ప్రజలు గమనిస్తుండ్రు. ఇదేదో కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధికి అండగా నిలుస్తూ రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లో కూడా అందరూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపేయడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా మేము అధికారంలోకి వచ్చినాక వాళ్ళు పదేళ్ళు పరిపాలించారు, హరీష్ రావు మంత్రిగా ఉన్నారు, వాళ్ళ ప్రభుత్వం ఉంది. వాళ్ళు చేయలేనటువంటి పనులు మేము అధికారంలోకి వచ్చినాక సంవత్సరంన్నర లోపే పనులు చేయడం జరిగింది. ఇందిరమ్మ ఇందిరమ్మ ఇండ్లకు మేము దాదాపు ఫస్ట్ విడత ఇరవై ఎనిమిది ప్రొసీడింగ్ కాపీలు ఇవ్వడం జరిగింది. సెకండ్ విడత కూడా మళ్ళీ పంపిణీ చేసడం జరిగింది. సెకండ్ విడత కూడా నల్ నలభై చిల్లర ఇండ్లు వచ్చినాయి. రేపు తప్పితే సోమవారం నాడు ఎంక్వైరీ జరుగుతుంటే నలభై చిల్లర ఇండ్లు కూడా, అంటే దాదాపు ఫస్ట్ విడతల ఇరవై ఇరవై ఎనిమిది నలభై అరవై ఎనిమిది చిల్లర ఫస్ట్ విడతలనే మనకు వస్తున్నాయి. దాదాపు నిరుపేద కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళు వాళ్ళకే ఇచ్చినాం. మేము ఈడ పార్టీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని చూడలే, టీఆర్ఎస్ పార్టీల పేద కుటుంబాలకు కూడా మేము ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం. వాళ్ళు వాళ్ళ ప్రభుత్వంలో టీఆర్ఎస్ పార్టీ జెండా మోసిన వాళ్ళకే వాళ్ళు ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి పథకాలు ఇచ్చిండ్రు. దళిత బంధు చూసుకుంటే వాళ్ళ పార్టీ జెండా మోసిన వాళ్ళకు ఆర్థికంగా ఉన్న వాళ్ళకే ఇచ్చిండ్రు తప్ప మరి దళితులు పేదోళ్ళు ఉన్నారు వాళ్ళకి ఇవ్వాలని ఏ ఒక్కరోజు ఆలోచన రాలే బీఆర్ఎస్ ప్రభుత్వానికి. ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే, నిజంగా వాళ్ళు ఎలిజిబుల్ ఉన్నారు, నిజంగా వాళ్ళ ప్లాట్ ఉంది, ఇల్లు కట్టుకున్న స్తోమత ఉందంటే వాళ్ళు ఎట్లాంటి పార్టీ వాళ్ళైనా సరే ఆలోచించకుండా వాళ్ళకు రిలీజ్ చేయడం జరిగింది ఇందిరమ్మ ఇల్లు. అదేవిధంగా ఇట్లా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు రెండు వందల యూనిట్ల లోపు కూడా కరెంటు ఉచితంగా ఇస్తున్నాం. రెండు వందల యూనిట్ల లోపు కరెంటు ఉచితంగా ఇస్తున్నాము. ప్రతి సంవత్సరం ప్రతి తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి ఐదు గ్యాస్ సిలిండర్లు కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. అవి కూడా ఐదు వందలకే పంపి ఇస్తున్నాము గ్యాస్ బుడ్డి. అదేవిధంగా మహిళలకు వడ్డీ వడ్డీ లేని రుణాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రేవంత్ రెడ్డి గారు ఆలోచించిండ్రు. అప్పుడు గతంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇచ్చిండ్రు, మళ్ళీ గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఇవ్వలేదు. మహిళలకు ఎట్టి పరిస్థితుల్లో వడ్డీ లేని రుణాలు ఇవ్వలేదు. మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం వడ్డీ లేని రుణాలు పది లక్షల వరకు ఇస్తుండ్రు. అంతే అదేవిధంగా మహిళలు కూడా అంతే ఆలోచిస్తున్నారు, వడ్డీ లేకుంటే ఇంత పెద్ద మొత్తాన డబ్బులు ఇస్తుండ్రు. మహిళలను ఉన్నత అధికారులుగా చేయాలని రేవంత్ రెడ్డి గారు ముందుండి పనిచేస్తుండ్రు. అది కూడా ఇక్కడ ఉన్న టీఆర్ఎస్ నాయకులు గమనించుకోవాలి. ఎంతసేపు వాళ్ళ డబ్బా కొట్టుకోవడం, వాళ్ళ గురించి మాట్లాడుకోవడం అనేది వాళ్ళ మంచి పద్ధతి కాదు. అదేవిధంగా వాళ్ళు పదిహేను కోట్ల రూపాయలు అభివృద్ధి చేసినామని చెప్తుండ్రు. నిన్న పదిహేను కోట్ల రూపాయలు అభివృద్ధి చేస్తుంటే మరి మీరు చేయలేని పనులే మేము నిన్న శ్రీకారం చుట్టినాం కదా, భూమి పూజ చేసింది. మీరు అన్ని కమిటీ వాళ్ళకు పేర్లతో సహా రిలీజ్ చేసిండ్రు, ఈ సంఘం డెవలప్మెంట్ ఈ సంఘం అని. నేను అదే చెప్తున్నా, ఇప్పుడు కచేరీ కాడ ఉన్న యాదవ్ సంఘం పిల్లర్లే ఉన్నాయి, కంప్లీట్ అయిందని చెప్తుండ్రు ఈ యాదవ్ సంఘం. అదేవిధంగా కుమ్మరి సంఘం కూడా పిల్లర్ల మీదనే ఉంది, వడ్ల సంఘం కూడా పిల్లర్ల.